రేపే మనకు పరమ పవిత్రమైన నాగపంచమి, అలానే కాకుండా శ్రావణ శుక్రవారం. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఈ శక్తివంతమైన రోజున ఈ చెట్టుని తాకితే చాలు, ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. మీ కోటి పాపాలు పోయి కోట్లు వచ్చి మీ ఒళ్ళో పడతాయి. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహంతో ఎల్లప్పుడూ కూడా మీరు సుఖ సంతోషాలతో ఉంటారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. మీ దరిద్రాలన్నీ కూడా పోతాయి. మీకు ఉండే ప్రతి కష్టానికి కూడా పరిష్కారం అనేది లభిస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే కనుకనండి, రేపు గొప్ప పర్వదినం. ఈ పర్వదినం భక్తులందరికీ కూడా ఏంటంటే చక్కగా అంటే వరంగా అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇలాంటి రోజు అంటే మళ్ళీ రాకపోవచ్చని కూడా మనకు పండితులు చెబుతున్నారు. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈ రోజున ఈ చెట్టుని తాకడం వల్ల మనకు ఉండే సర్వ బాధలు తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు కలిగి భోగ భాగ్యాలతో మనం తిలతూగుతూ ఉంటామన్నమాట. కాబట్టి ఏంటంటే మీరు ఈ చెట్టుని తాకండి. ఈ చెట్టు అనేది ఏంటంటే అమ్మవారికి ఇష్టంగా భావించే చెట్టు అనమాట. కాబట్టి ఈ చెట్టుని తాకడం వల్ల మీకు అన్నీ కూడా మంచి పరిణామాలు కూడా జరుగుతాయని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏంటంటే కనుకనండి, రేపు మనం ముఖ్యంగా కొన్ని నియమాలను పాటించుకుంటూ ఈ చెట్టుని తాకితే మనంత అదృష్టవంతులు ఇక ఎవరు ఉండరనమాట. మనం ఏంటంటే రేపు మనకు శ్రావణ శుక్రవారం మొదటి రోజు. శ్రావణ మాసం అంటేనే అంటే పండగ వాతావరణం అనేది నెలకొంటుంది. పచ్చని పంట పొలాలతో అలానే కాకుండా అంటే వర్షాకాలం అనేది ప్రారంభం అవుతుంది. అలానే కాకుండా ఏంటంటే ఏ ఇల్లు చూసినా కానీ ఆ ఇంట్లో లక్ష్మీ కళనే కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా చక్కగా అంటే ముగ్గులు వేసుకోవటం, రంగవల్లులాగా తీర్చిదిద్దుకోవటం, ఇంటికి తోరణాలు కట్టుకోవటం, పూలమాలలతో అలంకరించుకోవటం, పూజ గదిని కూడా నిండుగా అలంకరించుకొని దీపాలు పెట్టుకొని చక్కగా నిండు ముత్తైదులాగా అంటే అందరూ కూడా చక్కగా రయ అంటే తయారయ్యి చేతి నిండా గాజులు ధరించుకొని బొట్టు పెట్టుకొని చక్కగా అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ఇలా కనుక చేసుకున్నట్టయితే అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ప్రతి ఒక్కరు కూడా అంటే చక్కగా ఈ శ్రావణ మాసంలో శుక్రవారాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. శుక్రవారాలనే కాదు, మంగళవారాలు, సోమవారాలు, శనివారాలు అన్ని ప్రత్యేకమైన రోజులే అని చెప్పొచ్చు. కాబట్టి ఈ మాసంలో మనకు రేపు శుక్రవారం మొదటి రోజు కాబట్టి మీరు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక రేపు మనకు మొదటి అంటే శ్రావణ శుక్రవారం నాగపంచమి కాబట్టి మీరు తప్పకుండా అండి గుర్తుపెట్టుకోండి, స్నానం చేసే నీటిలో మాత్రం రెండు చుక్కల పాలు, అలానే కాకుండా రెండు వేపాకులను వేసుకుని స్నానం చేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మీ జీవితం మారిపోతుంది, మీకు అంతులేని సంపద మీ సొంతమవుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి పాల కడల నుంచే కదా ఉద్భవించింది కాబట్టి పాలను ఖచ్చితంగా నీటిలో వేసుకుని స్నానం చేస్తే మంచిదనమాట. అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో కూడా అమ్మవారిని పూజించటం, ఆరాధించటం, అలానే పుట్ట దగ్గరికి వెళ్ళి కూడా చక్కగా పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేయటం, పుట్టని అంటే తాకి నమస్కారం చేసుకోవటం, పుట్టమన్నుని బొట్టుగా ధరించటం, ఇవన్నీ కూడా చేస్తే సర్ప దోషాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయన్నమాట. అలానే కాకుండా రేపు ఇంతటి పరమ పవిత్రమైన రోజు కదా కాబట్టి ఈ చెట్టుని తప్పకుండా తాకండి. ఈ చెట్టుకు అతేంద్రియ శక్తి అనేది ఉంటుందన్నమాట. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైన చెట్టు అని కూడా చెబుతూ ఉంటారు. కావున ఈ చెట్టుని మీకు దగ్గరలో ఉంటే వెళ్ళి చక్కగా ఈ చెట్టుకు మూడు ప్రదక్షిణలు చేసి నమస్కారం చెప్పుకొని ఈ చెట్టుని తాకితే మానవ శరీరంలో నుంచి అలానే కాకుండా మానవుడు చేసిన కోటి పాపాలకు ప్రాయశ్చిత్తం అనేది లభిస్తుందన్నమాట. అంటే పాపాలనేవి తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ చెట్టుకు అంతటి శక్తి ఉంటుందని మనకు పండితులే చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ చెట్టు బంగారంతో సమానమైనది. ఈ చెట్టు చాలా పవిత్రమైనదిగా కూడా చెప్పబడుతుంది. ఈ చెట్టు ఒక దేవతా వృక్షంగా కూడా పరిగణిస్తాము. అలానే కాకుండా పురాణ గ్రంథాల్లో కూడా చెట్టు ప్రస్తావన ఉంది కాబట్టి ఈ చెట్టుని తాకడం వల్ల మనకు మంచి జరుగుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుందన్నమాట. అదేనండి జమ్మి చెట్టు. జమ్మి చెట్టు గురించి మనందరికీ తెలిసిందే కదా. జమ్మి చెట్టుని క్షమి వృక్షం కూడా అంటాము. అలానే కాకుండా ఏంటంటే మనం జమ్మి చెట్టుని అంటే పూజిస్తూ ఉంటాము, జమ్మి చెట్టుని ఆరాధిస్తూ ఉంటాము. జమ్మి ఆకులు బంగారం అంటే బంగారం లాగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే రేపు మనకు నాగపంచమి, అలానే కాకుండా శ్రావణ శుక్రవారం కాబట్టి దగ్గరలో మీకు జమ్మి చెట్టు ఉన్నా లేదంటే మీ ఊర్లో జమ్మి చెట్టు ఉన్నా తప్పకుండా జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళేసి ఈ జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత జమ్మి చెట్టుని తాకేసి చక్కగా జమ్మి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. ఇలా చేసేసిన తర్వాత మీ మనసులో ఉండే సంకల్పం చెప్పుకోండి. అంటే మీ కోరిక కావచ్చు, మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. ఆ చెట్టుకు చెప్పేసి కొన్ని జమ్మి ఆకులను అంటే స్వీకరించుకొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న ఈ ఆకులను ఏంటంటే గనక లక్ష్మీదేవి పటం ముందు పెట్టి బంగారంగా భావించి అమ్మవారికి చక్కగా అంటే ఈ చెట్టు ఆకులను పెట్టుకొని మనం పూజించుకోవాలి. ఇలా కనుక పూజించుకుంటే మనం అంటే చాలా వరకు కూడా మన ఇబ్బంది తీరిపోతుంది, మనకు ధనం వస్తుంది. అలానే కాకుండా మన పాపాలు తీరుతాయి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ చెట్టుని తాకితే మానవుని యొక్క శరీరం అనేది శుద్ధి అయిపోతుంది. అలానే కాకుండా మనం తెలిసి తెలియక చేసిన పాపాలు అన్నీ కూడా పోతాయన్నమాట. అలానే ఈ చెట్టుని తాగడం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుందని కూడా పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈరోజు తప్పకుండా ఈ జమ్మి చెట్టుని తాకండి. జమ్మి చెట్టుకు మనం పూజలు చేసినా చెయ్యకపోయినా దసరాప్పుడు మనం చాలా అంటే ఘనంగా జమ్మి చెట్టుని పూజించుకుంటాం. అలానే నార్మల్గా ఈ రోజు అలానే ఇది అంటే పరమ పవిత్రమైన రోజు ఈ జమ్మి చెట్టు అమ్మవారికి ఇష్టం అనమాట. అలానే కాకుండా మనకి ఇలా కలిసి వచ్చింది కాబ కాబట్టి చాలా అద్భుతమైన రోజుగా పరిగణించబడుతుంది అనమాట. కావున ఏంటంటే దగ్గరలో ఉండే చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఆకులను తప్పనిసరిగా మీరు ఏంటంటే స్వీకరించుకొని తెచ్చుకోండి. ఇలా తెచ్చుకొని పూజించుకుని ఆకులను ఏంటంటే కనుక ధనం దాచే చోట దాచుకుంటే డబ్బుకి ఎటువంటి లోటు ఉండదు. మన బంగారం అనేది తాకట్లోకి వెళ్ళదు. బంగారం నగలు కొనడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ చెట్టుకు ఈరోజు చాలా శక్తి ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ చెట్టుని తప్పకుండా తాకండి. ఇలా తాకితే మాత్రం మీకు మంచి జరుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఈ రోజు గుర్తుపెట్టుకోండి, మీరు ఇంకా ఈ చెట్టుని తాక తాకితే మీకు సర్వ రోగ నివారణలాగా కూడా పనిచేస్తుంది, ఒక రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. అమ్మవారు మీ వెంటే ఉండి మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందన్నమాట. ఈ విధంగా అయితే ఆచరించుకోండి. ఆ తర్వాత రెండో చెట్టు అండి. చాలా మందికి కూడా జమ్మి చెట్ల దగ్గరికి వెళ్ళలేరు, కొంతమందికి దూరంగా ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇంకొక చెట్టు, ఈ చెట్టు కూడా పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కానీ ముఖ్యంగా మనకైతే శాస్త్రంలో చెప్పబడే విధంగా అయితే కనుక జమ్మి చెట్టుని తాకాలని చెప్పడం జరుగుతుందన్నమాట. ఒకవేళ మీకు జమ్మి చెట్టు లేకపోతే కనుక మీ ఇంట్లో అంటే మనకు దగ్గరలో, మనకు తెలిసిన వాళ్ళ దగ్గరలో కావచ్చు, మనకు చుట్టుపక్కల కావచ్చు, ఏంటంటే కనుక రండి తమలపాకుల చెట్లు ఉంటాయి. తమలపాకుల చెట్లు ఈ రోజున తాకడం వల్ల మానవుని యొక్క తలరాత మారిపోతుంది. మానవుడు ఏదైతే పాపం చేస్తాడో ఆ పాపం అనేది తొలగిపోతుంది. అలానే కాకుండా మంచి శుభ ఫలితం అనేది వస్తుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మనం చూడవచ్చు. అంటే తమలపాకు చెట్టుని తాకిన తమలపాకుతో మనం పరిహారం చేసిన మనకైతే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మనకు చాలా వరకు కూడా మన జీవితంలో నిలిచిపోయిన సంపాదన పెరగటానికి, మనం సంపాదించుకున్న డబ్బు మన దగ్గర స్థిరంగా ఉండటానికి, మన స్థిరాస్తులను మనము అంటే మనం దక్కించుకోవటానికి, అలానే కాకుండా ఏంటంటే మనకంతా కూడా మంచి జరిగి చాలా అద్భుతమైన ఫలితాలు కూడా రావటానికి ఈ తమలపాకు చెట్టు ఈరోజు ఉపయోగపడుతుందన్నమాట. మానవుని జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే ఆ కష్టాలను తొలగించడానికి ఈ తమలపాకు చెట్టు అనేది బాగా మనకు పనిచేస్తుంది. అలానే కాకుండా మనం ఏంటంటే కనుక అంటే ఈ శ్రావణ మాసం కాబట్టి మనం తాంబూలంలో కూడా తమలపాకులను పెట్టి ఇస్తూ ఉంటాము. అంటే తమలపాకు, అలానే కాకుండా బొట్టు, దానికి తోడు ఏంటంటే శనగలు, కుంకుమ, పసుపులు ఇవన్నీ కూడా మనం పెట్టి ఇస్తూ ఉంటాం. తమలపాకు అంటే తమలపాకుకు చాలా ప్రాధాన్యత ఇస్తాం. తమలపాకుతో ప్రతి పరిహారం చేస్తాం. తమలపాకుని ప్రతి అంటే ఆ రకంగా మనం వాడుకుంటూ ఉంటాం, అంటే ఉపయోగించుకుంటాం. కాబట్టి ఏంటంటే మీరు ఒకవేళ జమ్మి చెట్టు లేని పక్షానే మీకు లేదు, మీరు వెళ్ళలేరు అనుకునేవారు మాత్రమే ఈ తమలపాకు చెట్టుని తాకండి. అలా ఈ రెండు చెట్లను కూడా తాకొచ్చు, ఏం కాదు. ఎందుకంటే శాస్త్రమే చెబుతుంది ఈ రెండు చెట్లు కూడా ఈరోజు పరమ పవిత్రమైనవి. దగ్గరలో ఉండేవారు ఏ చెట్టు దగ్గరికి వెళ్ళాలనుకుంటే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి తాకండి. కానీ బంగారు నగలు కొనాలి, బంగారం కొనాలి, అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహం కలిగి మేము ఎల్లప్పుడూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలి అనుకునేవారు మాత్రం ఖచ్చితంగా జమ్మి చెట్టుని తాకాలి. అలానే కాకుండా మన పాపాలని అంటే చక్కగా అంటే పోగొట్టుకుని మనకంతా కూడా మంచి జరగాలి. అలానే కాకుండా మనం చెప్పుకున్నట్టు అంటే మన డబ్బు మన దగ్గర ఉండాలి, మనకు ఆస్తి ఐశ్వర్యం కావాలనుకునేవారు ఈరోజు తమలపాకు దగ్గర చెట్టు దగ్గర ఈ విధంగా ఆచరించుకోండి. ఇలా కనుక ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారనమాట. తమలపాకు చెట్టు అనేది కొంతమంది ఇళ్లలోనే పెంచుకుంటూ ఉంటారు. తమలపాకు చెట్టు ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుందన్నమాట. ఎందుకంటే తమలపాకు చెట్టు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. చాలా వరకు కూడా ఏంటంటే అమ్మవారు ఇష్టపడుతూ ఉంటారనమాట తమలపాకు చెట్టుని. కాబట్టి ఏంటంటే మీకు ఒకవేళ దగ్గరలో ఉన్న, మీ ఇంట్లోనే ఉన్నా, లేదంటే మీ పక్కన ఉన్నా సరే తమలపాకు చెట్టు దగ్గరికి వెళ్ళేసి తమలపాకు చెట్టు ఆకు కాడ అనేది చాలా సన్నగా ఉంటుంది కదండి, అంత పెద్దగా అయితే ఉండదు. ఆ యొక్క కాడని ఇలా చేతితో అంటే పిడికిలి బిగించి పట్టుకోండి. రెండు నిమిషాలు పట్టేసుకున్న తర్వాత ఏంటంటే మీకు దగ్గరలో ఒకవేళ ఉంటే మీరు ఏం చేయండి కనుక అక్కడి నుంచి తమలపాకులను స్వీకరించుకుని తెచ్చుకుని వాటిపైన దీపారాధన చేసుకోండి. అలా కనుక చేసుకున్నట్టయితే మంచి శుభ ఫలితం వస్తుంది. ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో మీరు తులతూగుతూ ఉంటారనమాట. అలానే కాకుండా ఈ రోజున ఇలా కనుక మీరు చేసుకున్నట్టయితే మీకు చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. ఇది ఉదయం పూటే చేయండి. ఆ జమ్మి చెట్టు పరిహారం అయితే సాయంత్రంలోపు ఎప్పుడైనా చేయొచ్చు. ఈ తమలపాకులు ఏంటంటే కనుక ఒకవేళ మీకు సాయంత్రం కుదర అంటే ఉదయం కుదరకపోతే మళ్ళీ సాయంత్రం తమలపాకుని తెచ్చుకుని దానిపైన ఏంటంటే కనుక చక్కగా బొట్టు పెట్టుకుని దానిపైన ప్రమిదను పెట్టేసి ఇంకొకసారి మీరు తులసి కోట దగ్గర కావచ్చు, మీ ఇంట్లో కావచ్చు, లేదంటే శివపార్వతుల పటం ముందు, లక్ష్మీనారాయణ పటం ముందు కావచ్చు, లేదంటే నాగదేవతల పటం ముందు కావచ్చు, తమలపాకు పైన దీపారాధన కనుక చేసుకున్నట్టయితే మీ జీవితం మారిపోతుంది, మీ సుడి తిరిగిపోతుంది, మీ పాపాలన్నీ కూడా ఒకటే దెబ్బకు వెళ్ళిపోతాయి అనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా ఈ పరిహారం చేయండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఈ పరిహారం గుర్తుపెట్టుకోండి. ఈ పరిహారం పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే చాలా చాలా అద్భుతమైన ఫలితాలను ఇచ్చే పరిహారం అనమాట. ఇదేంటంటే కనుక మనము శివాలయం ప్రాంగణంలో చేసుకోవాలి. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మనకు భూలాభం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే మన స్థిరాస్తులు ఉంటాయి కదా, మనం పోగొట్టుకుంటాం కొన్నిసార్లు, కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక అవి మన చేజారి వెళ్ళిపోతుంటాయి. మళ్ళీ మన దగ్గరికి తిరిగి రావటానికి, అలానే కాకుండా మనం భూలాభం కలగాలన్నా ఏదైనా సరే వస్తు వాహనం మనం కొనాలనుకుంటున్నాం, అదైనా సరే కొనుగోలు చేయటానికైనా సరే ఈ తమలపాకు పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కేవలం ఏంటంటే కనుక ఒకటే ఒక తమలపాకు కావాలి, కొంచెం అంత బెల్లం కావాలి. బెల్లము తమలపాకు ఏంటంటే కనుక చాలా శుద్ధి అయినవి, చాలా శక్తివంతమైనవి కాబట్టి ఇవి చాలా చాలా పవిత్రమైనవిగా పరిగణించబడతాయి. చాలా అంటే మంచి వస్తువులుగా కూడా మనము శాస్త్రాలు చెబుతూ ఉంటాయన్నమాట. ఈ రెండు కూడా ఏంటంటే నివేదన అయ్యే పదార్థాలు కాబట్టి వీటికి నివేదన అయ్యే శక్తి ఎక్కువగా ఉంటుందన్నమాట. వీటితో పరిహారం చేసినా అలానే కాకుండా విధి విధానాన్ని మనం ఆచరించుకున్నా మనకు మంచి జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట శాస్త్రాల్లో. కాబట్టి ఏంటంటే కనుక ఇలా తమలపాకు చెట్టుని తాకి తమలపాకుని తీసుకొచ్చుకొని మీరు తమలపాకుతో పరిహారం కనుక శివాలయం ప్రాంగణంలో కనుక చేసుకున్నట్టయితే మీ అంత అదృష్టవంతుడిగా ఎవరూ ఉండరనమాట. ఏదైనా వాహనం కొనాలనుకుంటున్నారు, అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, కానీ కొనలేకపోతున్నారు, అది ఎందుకో మీకు తెలియదు, ఇలా ఎందుకు జరుగుతుంది మా వెంట అని మీరు భావించుకుంటున్నా ఇబ్బంది పడిపోతున్నా మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, తమలపాకును తీసుకోండి, ఒక చిన్న అంగుళ ముక్క కంటే కనుక బెల్లాన్ని తీసుకోండి, తీసేసుకొని ఇది శివాలయం ప్రాంగణంలో చక్కగా గుడికి వెళ్ళేసి అక్కడ శివుణ్ణి అభిషేకించుకొని చక్కగా శివుణ్ణి దర్శించుకొని ఆ తర్వాత ఈ పరిహారం శివాలయం అంటే గుడిలో కాకుండా గుడి బయట గుడి ప్రాంగణంలో కొంచెం గుడికి పక్కనైనా సరే మనకు పర్వాలేదు, కానీ అక్కడ అలాంటి ప్రాంగణాల్లో గనక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ రోజు మనకు దిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ రోజున కనుక ఈ పరిహారం ఆచరించుకున్నట్టయితే అదృష్టము ఐశ్వర్యము కూడా పడుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం వస్తువు వాహనం కొనటానికి ఉపయోగపడుతుంది. మీరు ఏం చేయండి అంటే కనుక మీ సంకల్పం, మీరు ఏ వస్తువు వాహనం కొనాలనుకుంటున్నారో ఆ సంకల్పం చెప్పుకోండి. చెప్పేసుకుని తమలపాకు పైన బెల్లాన్ని పెట్టేసి శివాలయం ప్రాంగణంలో వదిలేసి చక్కగా నమస్కారం చేసుకుని వచ్చేయండి. అక్కడికి వచ్చిన చీమలు చిటికలు అలానే కాకుండా ఏవైనా సరే మూగ జీవాలు వస్తాయి కదా, వాటిని స్వీకరిస్తాయి. అలా స్వీకరించినప్పుడు ఏమవుతుందంటే కనుక మనకు తప్పకుండా మనం చెప్పుకున్న సంకల్పంతో పాటు మనం అనుకున్నది నెరవేరటానికి అవకాశం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందన్నమాట. కావాలంటే మీరు ఒకసారి ప్రయత్నించండి, చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారనమాట. ఇదేంటంటే కేవలం ఒక వస్తువుని తీసుకోవటానికి, ఒక వాహనాన్ని కొనడానికి ఉపయోగపడుతుంది. రెండోది వచ్చేసి ఏంటంటే కనుక భూలాభం కలగాలి, భూమి మేము కొనుగోలు చెయ్యాలి, అది ఎంతైనా పర్వాలేదండి, మేము కొనాలని అనుకుంటున్నాం కానీ కొనలేకపోతున్నాం, ఎందుకో మాకు అర్థం కావటం లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ రోజున ఈ పరిహారం చెయ్యండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే తప్పకుండా మీకు భూలాభం కలగటంతో పాటు భూమిని మీరు ఎంతైతే కొనుగోలు చేయాలనుకుంటున్నారో మీ యొక్క స్తోమతకు తగ్గట్టు మీరు కొనుగోలు చేయటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా కూడా ఏంటంటే మీరు ఫలితాలను పొందగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం కాబట్టి తప్పకుండా ఈ విధంగా ఆచరించండి. ముఖ్యంగా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా ఏంటంటే శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారాలు, ఇవన్నీ కూడా అనుభవాలతో వారు చేసి పొందిన పరిహారాలు కాబట్టి వీటిని మనం ఒక విధి విధానంగా తిదివార నక్షత్రాల ప్రకారం మనం ఆచరించుకున్నట్టయితే మనకు చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇదే విధంగా ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, భూలాభం కలగటానికి శనగలండి. శనగలు మనందరికీ తెలిసింది కదా, శనగల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి కాబులి శనగలు అంటారు, అలానే శనగలు అంటారు. ఇంకొకటి వచ్చేసి నార్మల్గా అంటే నార్మల్ చిన్న శనగలు. మనము ఏంటంటే కనుక మనం అంటే ఈ వరలక్ష్మి వ్రతానికి వాడుకుంటాం. అలానే కాకుండా ఏంటంటే శనగలు మనం నైవేద్యంగా పెట్టుకుంటాం కదా, అలాంటి శనగల్ని తీసుకోండి. మీరు పెద్ద సైజులో ఉండే శనగల్ని తీసుకుంటే పెద్దగా ఫలితం ఉండదు. చిన్న సైజులో ఉండే శనగల్ని తీసుకోండి. తీసేసుకొని ఒక తమలపాకుని తీసుకోండి. తమలపాకుని తీసుకుని శనగల్ని తీసుకుని శివాలయం ప్రాంగణంలో చక్కగా గుర్తుపెట్టుకోండి. గజస్తంభం దగ్గర కొంచెం దూరంగా మీరేంటంటే ఒక తమలపాకుని పెట్టేసి దానిపైన ఈ శనగలు, అంటే మీరు ఉడకబెట్టిన శనగలనే పెట్టాలి, పచ్చివి పెట్టుకోకూడదు. ఉడకబెట్టిన శనగలు ఒక గుప్పెడన్ని పెట్టేసి అందులో చిన్న బెల్లం ముక్కని వేసేసి చక్కగా ఏంటంటే అది మనము శివాలయం ప్రాంగణంలో పెట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. భూలాభం కలగాలి, భూమిని కొనాలి, అలానే కాకుండా భూమి మా సొంతం కావాలి, మా నుంచి చేజారిపోయిన భూమి మా దగ్గరికి రావాలి, ఇలా మీరు మీ సంకల్పం చెప్పుకోండి. ఇలా సంకల్పం చెప్పుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఆ శనగలు, ఆ బెల్లము, ఆ తమలపాకుతో సహా ఆవులు ఉంటాయి కదా, ఆవులు శివాలయం ప్రాంగణంలో మనకు కనిపిస్తూ ఉంటాయి కొన్ని చోట్ల, కొన్ని చోట్ల ఉండవు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒకవేళ మీ వీలుని బట్టి మీకు ఆవులు కనిపిస్తే అక్కడికక్కడ మీరు ఆవుకు పెట్టేయండి. అలా కనుక మీకు కుదరలేదు, అలా కనుక మీకు అంటే వీలు కాదనుకుంటే కనుక మీరు అక్కడే వదిలేయండి, అది ఎవ్వరు పడేయరండి. వాటిని వారు ఎత్తేసి చక్కగా ఏంటంటే ఆవులకు పెట్టేస్తారనమాట. ఇలా కనుక పెడితే ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహంతో మీకు సకల శుభాలు చేకూరుతాయి, భూలాభం కలుగుతుంది. అలానే కాకుండా భూమి కొనుగోలు చేస్తారు, మీ చేతి ద్వారా జారిపోయిన భూమి కూడా మీ సొంతం అవ్వటానికి అవకాశం ఉంటుంది. కావాలంటే ప్రయత్నించండి. వెంటనే అయితే ఫలితం అయితే రాదండి, కొంచెం సమయం అయితే ఖచ్చితంగా పడుతుందన్నమాట. కొంచెం సమయం తర్వాత తప్పనిసరిగా ఏంటంటే గనక మీరు ఏదైతే సంకల్పం చెప్పుకుని అది వదిలేసిపోతారో లేదంటే గోమాతకు తినిపిస్తారో అలా మీకు మంచి జరగడానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు శాస్త్రాలు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా ఏంటంటే ఈరోజు చెప్పే అంటే ఇప్పుడు మనం చెప్పుకునే ఈ పరిహారాలన్నీ కూడా చాలా శక్తివంతమైన చాలా పవర్ఫుల్ పరిహారాలు కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి చక్కగా ఫలితం పొంది చూడండి, తిరగనేది అసలు మీకు ఉండనే ఉండదండి.